పెద్దపల్లి బస్ డిపో ప్రాంగణం నుండి మేడారం జాతర స్పెషల్ బస్సులు ప్రారంభం. జెండా ఊపి ప్రారంభించిన MLA Chintakunta Vijayaramanarao. Peddapalli recreation club internal games లో భాగంగా బాల్ బ్యాడ్మింటన్ పోటీ విన్నర్ గా కొట్ట సదానందం, రన్నర్ గా లక్డి భాస్కర్ జట్లు. పెద్దపల్లి మున్సిపల్ 24వ వార్డు కౌన్సిలర్ గా కొట్ట స్వరూప సదానందంను గెలిపించండి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి పట్టణంలో 16 కోట్ల 80 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు భూమి పూజ, శంకుస్థాపనలు చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పెద్దపల్లి మున్సిపల్ 20, 25, 31 వార్డుల నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీ చేరికలు. కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించిన MLA Chintakunta Vijayaramanarao. Yadava charitable trust అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో యాదవ సర్పంచులు, ఉప సర్పంచులకు ఘన సన్మానం. రాబోయే మున్సిపల్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో యాదవుల సత్తా చాటాలన్న సందనవేని రాజేందర్. పెద్దపల్లిలో జనసేన పార్టీ ఆత్మీయ సమ్మేళనం. చీఫ్ గెస్ట్ గా హాజరైన Mogili Rekulu TV serial hero RK Naidu. Vadkapur చేరుకున్న మావోయిస్టు మాజీ నేత పుల్లూరి ప్రసాదరావు అలియాస్ చంద్రన్న ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. పెద్దపల్లి మండల ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా పంబాల రాజు నియామకం.